ఈనాటి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథి పల్నాడు అభివృద్ధి ప్రదాత, అలాగే పల్నాడు భవిష్యత్తుకి ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి మన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ లావు కృష్ణదేవరాయలు వారు వైపే ఎదురు చూస్తా ఉన్నారు. ఆ బాధ్యత మేము వారి భుజస్కంధాల మీదనే పెడతా ఉన్నాం. పల్నాడు అభివృద్ధి మన కృష్ణదేవరాయలు గారితో సాధ్యమైంది. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం ఈ పల్నాడులోనే అత్యంత వెనుకబడిన ప్రాంతమైన మాచర్ల నిత్య నియోజకవర్గాన్ని ప్రత్యేక దృష్టితో చూస్తూ మరి ఈరోజు మరి మన అందరి ఆదరాభిమానాల్ని పొందిన, ఎందుకంటే ఆల్రెడీ రెండు మరి హైవేస్ ఈ పల్నాడు ప్రాంతానికి తీసుకొచ్చిన ఘనత కూడా మన ప్రియతమ పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారికి. అలాగే మూడో హైవే కూడా మరి మన ముందే పోతా ఉంది. దీన్ని కూడా వారి హయాంలోనే పూర్తి చేస్తారని భావిస్తున్నాము. మరి తెలుగుదేశం పార్టీ అలాగే మరి వేదికను అలంకరించిన సోదరులు దారు నాయక్ గారికి, మరి వివిధ హోదాల్లో ఉన్న మన పార్టీ మన కూటమి కుటుంబ సభ్యులందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఒక అరాచక ప్రభుత్వాన్ని పారదోలారు, ఒక రాక్షస ప్రభుత్వాన్ని పారదోలారు, ఒక దోపిడీ దుర్మార్గపు పారదో పాలనకు వ్యతిరేకంగా అఖండమైన మెజారిటీతోటి తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించిన, కూటమి పార్టీని ఆశీర్వదించిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అగాధంలో ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలోకి తీసుకురావాలనే ఒక దృఢ నిశ్చయంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఈరోజు రోజుకి పదహారు నుంచి పద్దెనిమిది గంటలు డెబ్బై మూడేళ్ల వయసులో వారు పనిచేస్తూ మరి తెలుగుదేశం పార్టీకి ఒక స్ఫూర్తిని నింపుతా ఉన్నారు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ మొట్టమొదట రెండు వేల పెన్షన్ని తొంభై నాలుగు తొంభై తొమ్మిది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో వెయ్యి రూపాయలకు తీసుకురావటం, ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలు ఒక నాలుగైదు నెలలు ఉందనగానే వాటిని రెండు వేల రూపాయలు చేయటం, ఆ తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి అష్ట కష్టాలు పడుతూ ఐదు సంవత్సరాలు కింద మీద పడతా రెండు వందల రెండు వందల యాభై రూపాయలు మూడు మూడు వేలకు పెంచేటప్పుడు ఆయనకు సరిపోయింది. అలాంటిది అవ్వాతాతలు అవ్వాతాతలను కలవరించే ఆయనకి అవ్వాతాతల మీద శవరాజకీయాలు చేసే జగన్మోహన్ రెడ్డికి మరి ఈరోజు మరి ఎన్నికల ముందు మనం మీరందరూ కూడా చూశారు, మే నెలలో ఎన్నికల కమిషన్ ఏ విధంగా మరి వాలంటరీ వ్యవస్థను ఉపయోగించొద్దు, డబ్బులు పంపిణీకి అని చెప్పంటే అవ్వాతాతల్ని సచివాలయం దగ్గరికి మండు టెండలో రప్పించి మరి ముప్పై మందికి పైగా ప్రాణాల్ని తీసిన పార్టీ వైసీపీ పార్టీ. ఈరోజు మీ అందరూ చూస్తా ఉన్నారు, ఆ రోజు ఇచ్చిన వాగ్దానం ప్రకారం గత మూడు నెలలది కలిపి కూడా ఏడు వేల రూపాయలు మరి మొదటి నెలలో, ఆ తర్వాత ప్రతి నెల కూడా మరి ఒకటవ తారీఖునే పెన్షన్లు పంపిణీ కార్యక్రమాన్ని మధ్యాహ్నానికే వాలంటీర్లు సమయం లేకుండా పూర్తి చేశారు. అంటే ఇది పరిపాలనా దక్షతకి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒకటి రెండు మూడు నాలుగు తారీఖుల్లో మరి దశల వారీగా పడతాయి. అలాంటి ఉద్యోగస్తులు జీతం వస్తాయో రావు అనే పరిస్థితుల నుంచి ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులందరికీ కూడా మరి మొదటి వారంలోనే జీతం ఇవ్వాలని చెప్పేసి నిర్ణయాన్ని పెట్టుకొని వీలున్నంత వరకు ఒకటో తారీఖునే తెలుగుదేశం పార్టీ జీతాలు అందించే కార్యక్రమం చేస్తా ఉంది. అలాగే అనేక సంస్కరణలు, సర్దుబాట్లు, వ్యవస్థలు ఏవైతే నాశనమైందో వాటిని దిద్దుబాటు చర్యలు, ఈ రాష్ట్రంలో దోపిడీ ఏ విధంగా జరిగిందో వాటిని అన్నింటినీ వెలికి తీసే ప్రయత్నం ఈ విధంగా గత నాలుగు నెలలుగా ముఖ్యమంత్రి గారు మరి ఎడతెరిపి లేని మరి పని ఒత్తిడిలో ఉన్నప్పటికీ కూడా ప్రతి క్షణం ప్రతి నిత్యం కూడా ప్రజాహితం కోసం ఏ కార్యక్రమాలు తీసుకోవాలి, ఈ దోపిడీకి ముగ్గురైన ఈ రాష్ట్రం ఏ విధంగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో పనిచేస్తా ఉన్నారు. మరి అందులో పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు రెవెన్యూ సదస్సులు నిర్వహించే మరి దేశంలో ఒక గొప్ప, రాష్ట్రంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా జరిగిన విధంగా ఒక రికార్డును సృష్టించిన ప్రభుత్వం ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
తెలుగుదేశం పార్టీ అంటేనే అభివృద్ధి, వైసీపీ లాగా అరాచకాలు అన్యాయాలు చేయొద్దని, ప్రజలకి కావాలని చెప్పేసి మరి మాలా మా నాయకులకు కార్యకర్తలకు అందరికీ కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిన పిలుపు మేర ఈరోజు ఈ పల్నాడు ప్రాంతం ప్రశాంతంగా ఉంది అంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టీ పట్ల ఉంచిన మరి విశ్వాసం, విధేయత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ప్రజలు అనేక కష్ట నష్టాలు బాధలకి గురయ్యారు, దోపిడీకి గురయ్యారు, దౌర్జన్యాలకి గురయ్యారు, అన్ని విధాలుగా మరి ఎంతో అణిచివేతకు గురైనప్పటికీ కూడా ఈరోజు మన అధినాయకుడి పిలుపు మేర సంయమనంగా వ్యవహరిస్తూ ఈరోజు పార్టీకి మంచి పేరు తెచ్చే మరి విధంగా వ్యవహరిస్తున్నందుకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకులందరినీ కూడా అభినందిస్తా ఉన్నాము. అట్లాగే ఇది అవకాశంగా తీసుకొని వైసీపీ నాయకులు ఎక్కడైనా సరే తప్పుదాడితే దౌర్జన్యాలు, వెనకటి గుణం మారలే, కుక్కతోక వంకర్లాగా మరి ఏదన్నా ప్రయత్నం చేస్తే మాత్రం ఆ తోక కత్తిరించడం మాత్రం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మెత్తగా ఉంటే మొట్ట గుర్తుందని చెప్పి ఏదైనా హద్దులు మీరితే మాత్రం తోకలు కత్తిరించడం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పుడు మాత్రం రాజీ పడే ప్రశ్నే లేదు. తెలుగుదేశం పార్టీకి ఈ ఐదు సంవత్సరాలు ఎటువంటి అన్యాయం జరిగినా వైసీపీ కార్యకర్తలు ఎక్కడ రెచ్చిపోయినా తగిన బుద్ధి చెప్తామని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వరికపూడిశెల ప్రాజెక్టు ఇది దశాబ్దాల కల. మరి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ మరి హామీ ఇచ్చారు. మరి దీనిలో ప్రధాన అడ్డంకిగా ఉన్న ఫారెస్ట్ పర్మిషన్ ని మన ప్రియతమ ఎంపీ గారు శ్రీ లావు కృష్ణదేవరాయలు గారు ఆల్రెడీ మరి అనుమతులు తీసుకొని రావటం జరిగింది. దానికి చెల్లించిన చెల్లించవలసిన పద్నాలుగు కోట్లు ఏదైతే ఫారెస్ట్ డెవలప్మెంట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం తరఫున చెల్లించాలో ఆ డబ్బు కూడా చెల్లించడం జరిగింది. మరి ఈ సందర్భంగా వారిని ఈ సందర్భంగా పల్నాడు ప్రజల, మాచర్ల నియోజకవర్గ ప్రజల తరఫున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఘట్టం పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా మన మన అందాల నాయకుడు శోభన్ బాబు గారి కన్నా అందంగా ఉన్నారు, ఆయన మీదనే ఉంది. మన అభిమాన నాయకుడు, అందరి నాయకుడు ఆయన మీదనే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. కాబట్టి ఇప్పటికే కాలాతీతమైంది. ఖచ్చితంగా ఏదైతే తాగునీరు, సాగునీరు, మెరుగైన వైద్యం, వంద పడకల ఆసుపత్రి మాచర్లో నిర్మించాలని చెప్పేసి మరి ఆ రోజు హామీలు ఇవ్వటం జరిగిందో వాటిని అన్నిటినీ కూడా పూర్తి చేయటానికి మరి కట్టుబడి ఉన్నామని చెప్పేసి మరొకసారి పునరుద్ఘాటిస్తున్నాం. ఎందుకంటే సామాజిక న్యాయం అంటే బస్సు యాత్రలతోటో లేకపోతే ర్యాలీలతోటో రాదు. సమాజంలో ప్రతి ఒక్కడికి ఏదైతే మనం మేలు చేసే గలిగే ఒక పని చేస్తామో దానితోటే సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ బలంగా విశ్వసిస్తుంది. ఈ రోడ్డు వేశారంటే ఒక హైవే, సమాజంలో ప్రతి ఒక్కడు S C, S T, B C, minority, T D P, Y C P, B J P, Janasena అందరూ వాడుకుంటారు. అలాగే ఒక హాస్పిటల్ కడితే సమాజంలో అందరికీ మరి వైద్యం జరుగుతుంది. అలాగే ఒక ప్రాజెక్ట్ వస్తే సమాజంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీల వారికి కూడా న్యాయం జరుగుతుంది. ఇది బలంగా నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే కాలాతీతమైంది కాబట్టి మరి పెద్దలు కృష్ణదేవరాయలు గారు మాట్లాడాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కార్యకర్తలు పార్టీ నాయకత్వాలు ఇబ్బంది పడుతున్న సందర్భాలు మా అందరికీ అనుభవం ఉన్నాయి. కొద్ది రోజులు వ్యక్తిగతమైన ఈ పెట్టి ప్రజా సమస్యల్ని కూడా ముందుకు తీసుకు దాంట్లో గ్రామ నాయకత్వాలు పనిచేయాలని చెప్పేసి ఐదు సంవత్సరాలు సమయం ఉంది. నాయకులు అందరికీ కూడా న్యాయం చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్తూ ముందు గ్రామాల్లో గ్రామ సమస్యల్ని కూడా మరి ముందుకు తీసుకొని రావాల్సిందిగా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.